రాజంపేట పట్టణంలోని శుక్రవారం మున్సిపల్ కార్మికులు రాజంపేట మున్సిపల్ కమిషనర్ పనితీరుపై నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికులు మాట్లాడుతూ రాజంపేట మున్సిపాలిటీ కమిషనర్ రోజు రోజుకు తీవ్ర ఇబ్బందులు చేస్తున్నారని తెలిపారు. ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి వరకు పరుగులు పెట్టిస్తున్న కమిషనర్ పనితీరు పట్ల రాజంపేట పుర ప్రజలు కూడా తీవ్ర విమర్శలు వ్యక్తం చేస్తున్నారన్నారు. ఇటువంటి నేపథ్యంలో కమిషనర్ ఒత్తిడికి తట్టుకోలేక శుక్రవారం ఉదయం శానిటరీ కార్యదర్శి హర్షవర్ధన్ ఉద్యోగరీత్యా పని ఒత్తిడి వల్ల తీవ్రత గురయ్యారు. వెంటనే పారిశుద్ధ్య కార్మికులు ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఈ సందర్భంగా శానిటరీ కార్యదర్శి హర్షవర్ధన్ భార్య మాట్లాడుతూ నా భర్తపై కమిషనర్ పని ఒత్తిడి తగ్గించాలని హర్షవర్ధన్ సత్యమణి కన్నీటి పర్యంతమయ్యారు. తన భర్త పని ఒత్తిడితో ఆసుపత్రి పాలయ్యాడని ఆరోపించారు. తమరు కూడా కింది స్థాయి నుంచే మీరు ఈ స్థాయికి వచ్చారంటూ మీడియా ఎదుట మున్సిపల్ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, మున్సిపల్ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
సార్, మా ఆయన పేరు హర్షవర్ధన్, శానిటేషన్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నారు రాజంపేట మున్సిపాలిటీ. నేను ఆయన వైఫ్ సంధ్య నా పేరు. ఈ మధ్య ఒక 1 మంత్గా కొత్త కమిషనర్ మారినప్పటి నుండి కొంచెం బాగా ఇబ్బంది పెడుతున్నారు సార్. టెన్షన్గా గురవుతున్నారు. ఈరోజు హాస్పిటలైజ్ అయ్యాడు మా ఆయన. ఎందువల్లంటే ఈ కొత్త కమిషనర్ వల్లే ఎక్కువ స్ట్రెస్ చేస్తున్నాడు. ఒక మనిషి మీద ఎంత వర్క్ ఇవ్వాలా, ఎంత బర్డెన్ ఇవ్వాలా అని తెలియకుండా ఇష్టం వచ్చినట్టు ఒక మనిషికి నలుగురు పనిచేసే నలుగురు వరకు ఒకరికి ఇస్తే ఆయన ఎంత కష్టపడతాడు కనుక్కోండి. ఆయన చాలా వర్కహాలిక్. తను ఏమైనా వర్క్ చేయలేదని అంటే మీరు ఇవ్వండి, పని చేయని వాళ్ళకైతే వర్క్ ఇచ్చినా పర్వాలేదు. ఆయన ఎంత వర్క్ చేస్తా ఉన్నా కూడా ఆయన్నే స్ట్రెస్ చేస్తా ఇంకా వర్క్ పెంచుతా, ఇది వాంటెడ్గా చేసినట్టే ఉంది నాకు తెలిసి. ఇప్పుడు ఈ రోజు ఆయన ఇంత హాస్పిటలైజ్ అయ్యాడంటే అది ఎఫెక్ట్ మీకు కాదు, నాకు, నా ఫ్యామిలీకి, ఆయన ఫ్యామిలీకి, నా బిడ్డలకి. ఇప్పుడు ఒకరికి ముగ్గురు బిడ్డలు ఉన్నారు నాకు. ముగ్గురు బిడ్డల్ని తీసుకొని నేను ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాను. ఎందుకు మాకు ఇదంతా? ఆయన ఇండస్ట్రీకి కూడా ఒక 7 years work చేశారు, ఎప్పుడు ఇంత స్ట్రెస్గా ఫీల్ అవ్వలేదు. మీరు ఇవ్వండి, వర్కర్స్ని పెంచండి, ఎక్విప్మెంట్ పెంచండి. ఇది ఏదైనా ఇప్పుడు కార్పొరేట్ సిటీస్లో అంతా ఎలా ఉంటుంది అలా ఏమైనా పెంచిండారా? వర్కర్స్ ఏమైనా ఎక్కువ ఉన్నారా? లేదు కదా. మళ్ళీ ఎందుకు ఒక మనిషి మీద ఇంత వర్క్ బర్డెన్ ఇస్తున్నారు? మీరు ఏమైనా పెంచి వాళ్ళ వర్క్ చేయలేదంటే కొంచెం లేట్ అయితే ఏముంది, కొంచెం లేట్ అవ్వడం వల్ల ఏమైపోతుంది? ఇప్పుడు పాయింట్ అనేది ఒక దగ్గర పెట్టి నింటారు, చెత్త పాయింట్ ఎత్తుతారు, టైం పడుతుంది. మీరు రౌండ్స్ వేసినప్పుడల్లా జరగాలి అంటే యాడ జరుగుతుంది? మీరైతే ఇలాగే వర్క్ చేశారా? మీరు ఈ స్థాయి నుండే వచ్చి నింటారు కదా, మీరు ఇలాగే వర్క్ చేశారా? మీరు ఇలాగే ఎవరన్నా తిడితే పడి గమ్మునైపోయారా? కొంతమంది పడే వాళ్ళు ఉంటారు, కొంతమంది తగిలే డబ్బులు కూడా తగిలే వాళ్ళు ఉంటారు, తగలని వాళ్ళు ఉంటారు. అన్నీ చూసుకుంటూ వెళ్ళాలి మీరు.
ఒక మనిషి మీద ఇలా చేయడం it's not fair actually. వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి, పిల్లలు ఉంటారు, బాధ్యత ఉంటుంది. ఇంటికి వస్తాడు, భోజనం కూడా సక్రమంగా లేదు. మీరు వచ్చిన నుండి ఇప్పుడు నైట్ శానిటేషన్ స్టార్ట్ చేశారు. మార్నింగ్ శానిటేషన్ కాకుండా నైట్ కూడా శానిటేషనా? ఏంటిది నాకు అర్థం కాలేదు. ఒక రోజులో రాజంపేట అంతా క్లీన్ అండ్ గ్రీన్గా చేయగలుగుతారా మీరు? ఇది వన్ డే ప్రాసెసేనా? చేయగలుగుతారా మీరు? ఎవరి వల్ల అవుతుందా? నిదానంగా స్టార్ట్ చేసుకోండి, నిదానంగా అవుతుంది. ఒక రోజులోనే చేయాలంటే యాడ్ అవుతుంది. మీరు అన్నీ చూసి, మీరు కూడా చూసుకొని జాగ్రత్తగా చూసుకొని పోతా ఉండాలి. కొంచెం చూడండి, తోటి ఎంప్లాయీస్ మీతో ఉండేది, వాళ్ళేమి వర్కర్స్ కాదు కదా. వర్కర్స్ని ట్రీట్ చేసినట్టు, వర్కర్స్తో మాట్లాడినట్టు మాట్లాడకూడదు కదా. కొంచెం వల్గర్గా కూడా మాట్లాడుతున్నారు, అది కూడా మంచి పద్ధతి కాదు. మిమ్మల్ని మాట్లాడితే మీరు ఒప్పుకోరు కదా. వాళ్ళు ఉండే way of behaviour, way of style, way of dressing కూడా మాట్లాడుతున్నారు మీరు. It's not fair, it's totally not fair.